ఓం గం గణపతి నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం నలభై ఒకటవ వార్షికోత్సవం శుక్రవారం అమ్మవారు హోళికా పౌర్ణమి రోజున నలభై ఒకటవ సంవత్సరం పూర్తి అయింది. ఈ అమ్మవారికి ఇక్కడ ఈ స్థానంలో ప్రశ్న చెప్పడం అనేది జరిగింది. ఇన్ని సంవత్సరాలు అమ్మవారి పూజలు అందుకుంటున్నారు. భక్తులందరికీ కావలసినవన్నీ ఇస్తూ అమ్మవారి శక్తిని భక్తుల నుంచి అమ్మవారి భక్తిని చూపించుకుంటూ అమ్మవారి శక్తి ఇచ్చి ఇచ్చి వారి వారి కోరికలన్నీ తీరుస్తూ వచ్చింది శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠంలో అమ్మవారు. మధురానగరు విజయవాడ బాపూజీ రోడ్లో ఉన్న ఈ నాగలక్ష్మి అమ్మవారు నలభై ఒక్క సంవత్సరాలుగా ఇదే ఇంట్లో ఉంటూ ఈ స్థానంలోనే పీఠం ఉండి అందరికీ భక్తులకి ప్రతి ఒక్క సమస్యని తీర్చుకుంటూ వచ్చింది అమ్మవారు. నాగలక్ష్మి మాతకు పద్దెనిమిదవ సంవత్సరం నుంచి ఈ అమ్మవారు ప్రశ్న చెప్పటం, అమ్మవారి పూజలు చేయటం, అమ్మవారికి వారి వారి పూజా సంకల్పాలు వారి గోత్రనామాలతో పూజించి వారి సమస్యలను తీర్చటం అనేది ఈ స్థానంలో జరుగుతూ వచ్చింది. ఈ సంవత్సరము శివపార్వతుల కళ్యాణము కూడా జరపటం అనేది జరిగింది ఇక్కడ ఈ స్థానంలో. ఈ పీఠంలో హోమము, అన్న సమారాధన మాత్రమే ప్రతి ఒక్క సంవత్సరం జరుగుతూ ఉండే ఉండేవి. ఈ సంవత్సరం శివపార్వతుల కళ్యాణము, అమ్మవారి దుర్గాదేవి సప్తశతి కూడా ఈ సంవత్సరం అంటే పదమూడవ తారీఖు పౌర్ణమి సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు ఈ సప్తశతి కార్యక్రమం అనేది జరిగింది. అమ్మవారిని దుర్గాదేవిని ఆవాహనం చేస్తూ అమ్మవారికి సప్తశతిని చేసి అమ్మవారికి హారతులను, వివిధ రకాల హారతులను ఇవ్వటం అనేది జరుగుతుంది. ఈ పీఠంలో చూస్తున్నారు కదా. తర్వాత ఈ హారతులన్నీ ఇచ్చిన తర్వాత తెల్లవారుజాము నుండి హోమము, ఇక్కడ ఈ ఏ స్థానంలో శివపార్వతుల కళ్యాణము జరగటం అనేది భక్తులందరి కోరికలు తీర్చేందుకు ఈ అమ్మవారు భక్తి శ్రద్ధలతో ఉన్న వారందరికీ వారి వారి కోరికలన్నీ తీర్చి వారికి అనుకూలత పరిస్థితులన్నీ ఇవ్వటానికి అమ్మవారు ఇక్కడ నెలకొల్పబడి ఉన్నారు. విద్య బుద్ధుల యందు కాకుండా ఉద్యోగాల యందు, ఉద్యోగాలు రాని వారికి, ఉద్యోగాలు చదివి ఉద్యోగాలు లేని వారికి ఈ స్థానంలో వివిధ భక్తులందరికీ అమ్మవారు ఉద్యోగాలు దారి చూపించటం అనేది ఈ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠంలో వచ్చిన నలభై ఒక్క రోజు పూజ చేసిన అనంతరం వారికి రావటం అనేది జరిగింది. అమ్మవారి చెప్పిన విధంగా, అమ్మవారి ప్రశ్నలో ఏ విధంగా అయితే చెప్పిందో ఆ విధంగా చెప్తుందో ఆ విధంగా వారి వారికి అనుకూలత పరిస్థితులు అనేవి జరగటం అనేది జరిగింది. భార్యాభర్తల విషయంలో కానీ, తల్లి పిల్లల విషయంలో కానీ ప్రతి ఒక్కరికి అనుకూలత పరిస్థితులు, కుటుంబంలో సావధానుకూలంగా ఉండే పరిస్థితులు ఏర్పరచటంలో ఈ అమ్మవారికి అమ్మవారే సాటి. తల్లిగా కుటుంబానికి ఎంత బాధ్యత వహిస్తుందో ఈ నాగలక్ష్మి అమ్మవారు ప్రజలందరికీ, తన దగ్గరికి వచ్చి కోరుకున్న ప్రజలందరికీ వారి వారి కోరికలన్నీ తీర్చి కొంగు బంగారమైంది శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠంలో ఈ నాగలక్ష్మి అమ్మవారు. జ్ఞాపక శక్తి లేని వారికి జ్ఞాపక శక్తినిస్తూ, చదువునందు వెనకబడ్డ వారికి చదువుని ముందుకి అభివృద్ధిలోకి తీసుకొస్తూ అమ్మవారి జ్ఞానసిద్ధినిచ్చింది ఈ జ్ఞాన సరస్వతీదేవి. అష్ట ఐశ్వర్యాలనిస్తూ వారి కష్టాలను తీర్చే తల్లి, కష్టాల కడలి నుంచి వెలికి తీసి వారిని సుఖ సంతోషాలనిచ్చి ఉండే తల్లి ఈ దుర్గాదేవిగా హారతలు అందుకుంటుంది. ఈరోజు సాయంత్రం ఈ సప్తశతి అయిన తరువాత హారతలు అందుకుంటుంది శ్రీ దుర్గాదేవి అవతారంలో ఈ నాగలక్ష్మి అమ్మవారు. వచ్చిన భక్తులకే కాక ఈ వీధిలో ఎటువంటి కష్టాలు అనేవి, ఎటువంటి కష్టాల కడలి అనేది లేకుండా అమ్మవారు సదా ఎల్లప్పుడూ కాపలా ఉంటుంది. శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారు ఈ శక్తిపీఠంలో ఈ వేప చెట్టు దగ్గర ఉన్న ఈ లక్ష్మీదేవితో కలిసిన సమేతంగా ఉంటూ ఈ నాగలక్ష్మీదేవి మీ అందరికీ భక్తులందరికీ కోరికలను తీరుస్తుంది. సంతానం లేని వారికి తన సంతానంగా వారికి సంతానాన్ని ప్రసాదించి వారిని వారి వడి నింపి వారిని సంతాన యోగ్యులను చేసిన శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారు ఎంతోమందికి సంతానాన్ని ఇచ్చి ఉంది. ఈ స్థానంలోనే కాదు, విదేశాల నుంచి కూడా వచ్చి ఈ అమ్మవారిని స్మరించుకొని, అక్కడ నుండి స్మరించుకొని పనులు అయిన తర్వాత ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకున్న వారు ఉన్నారు. మధురానగర్ విజయవాడలో ఈ మూలకి, ఈ చిట్ట చివరికి ఉన్న ఈ అమ్మవారు భక్తులకు కొంగు బంగారమై భక్తుల పాలిట పెన్నిధిగా అమ్మవారు ఈ స్థానంలో పూజలు అందుకుంటూ భక్తులందరినీ వారి వారి కోరికలను తీరుస్తూ అమ్మవారు శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠంలో ఈ విధంగా పూజలు అందుకుంటుంది. మంగళహారతులు, అన్ని వివిధ రకములైన హారతులను ఇస్తూ అమ్మవారి ఆవాహనంతో అమ్మవారు హారతులను అందుకుంటున్నారు. ఈ శక్తిపీఠంలో ఉన్న శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠంలో నాగలక్ష్మి మాతగా నలభై ఒక్క సంవత్సరాలు పూజించి ఈ మాత అనుకూలత పరిస్థితులను అందరికీ అందిస్తూ ఇన్ని సంవత్సరాలు జరుపుతున్నారు. ఈ పీఠంలో అనేక రకాల భక్తులు వచ్చి పూజలు అందుకుంటూ అమ్మవారి దగ్గర నుంచి ఆశీర్వచనం తీసుకుంటున్నారు. అమ్మవారి ఆశీర్వచనంతో భక్తులందరూ వారి వారి సంకల్పాలను చెప్పుకొని ఈ శక్తిపీఠంలో అనుకూలత పరిస్థితి పొందుతున్నారు. ఇక్కడ సప్తశతి ఒకటే కాకుండా హోమము, అన్ని రకాల హోమాలు, గణపతి హోమం దగ్గర నుంచి కుబేర హోమం దగ్గర నుంచి ఆంజనేయం పద్నాలుగో తారీఖున మహాగణపతి హోమము, లక్ష్మీ హోమము, లక్ష్మీ గణపతి హోమము, సుదర్శన హోమము, వాస్తు హోమము, మన్యసూక్త హోమము, నవగ్రహ హోమం, మృత్యుంజయ హోమం, రుద్ర హోమం, సుబ్ర సుబ్రహ్మణ్యేశ్వర హోమం, ఆంజనేయ హోమం, కుబేర హోమంతో పూర్తి చేసి ఈ హోమాన్ని భక్తులందరూ వారు సంకల్పాలను చెప్పుకుంటూ పూజ చేసుకుంటూ శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం ముందు ఈ హోమం అనేది జరగటం అనేది జరిగింది. ఆ ప్రక్కనే ఉన్న శివపార్వతుల కళ్యాణం కూడా ఆ వేదిక మీద జరిగింది. పీఠాధిపతులు సంభాషించి పీఠాధిపతులు వారి వారి వాక్యాలను భక్తులందరికీ భక్తి శ్రద్ధలతో వినేటట్లుగా కావించి ఈ స్థానంలో ఉన్న శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం పా నలభై ఒక్క సంవత్సరాలుగా పూజలు అందుకుంటున్న ఈ చిన్న గుడి, ఆ గుడిలో భక్తులు ఎంతోమంది, ఎన్నో వేల లక్షల మంది అమ్మవారి ఆశీస్సులు పొందినవారు ఈ నలభై ఒక్క సంవత్సరాల్లో ఉన్నారు. ఈ నలభై ఒక్క సంవత్సరాల్లో ఉన్న ఈ స్థానం అతి పవిత్రంగా, అతి పుణ్య స్థలంగా భావించి ఈ భక్తులందరూ పూర్ణాహుతిలో పాల్గొని అన్న సమారాధనతో భక్తులందరూ స్వామీజీల ఉపన్యాసంతో, స్వామీజీల మంచి మాటలతో భక్తులందరూ శ్రద్ధగా వింటూ అనుకూలత పరిస్థితులు చేసుకొని ఈ శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠంను దిగ్విజయంగా పౌర్ణమి రోజున, హోళికా పౌర్ణమి రోజున పూర్తి.